న్యూజిలాండ్తో టీ ట్వంటీ సిరీస్ని టీమిండియా ఘనంగా ప్రారంభించింది. బుధవారం నాగ్పూర్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో సమష్టిగా రాణించి నలభై ఎనిమిది పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో టీమిండియా ఎనిమిది మంది బ్యాటర్లు, ముగ్గురు స్ట్రైక్ బౌలర్స్తో బరిలోకి దిగింది. ఈ కాంబినేషన్ బాగుందని, ఇదే కొనసాగిస్తామని Team India T twenty captain Suryakumar Yadav తెలిపాడు. ఫీల్డింగ్ విషయంలో తమ జట్టు మెరుగవ్వాలని అభిప్రాయపడ్డాడు. మంచు ప్రభావం ఉన్నప్పటికీ లక్ష్యాన్ని కాపాడుకోవడం సంతోషంగా ఉందని తెలిపాడు. సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, మంచు ప్రభావం ఉన్నప్పటికీ ఈ మ్యాచ్లో మేము గెలిచాం. ఇది మాకు పెద్ద సానుకూల అంశం. ఈ మ్యాచ్లో మేము బ్యాటింగ్ చేసిన తీరు బాగుంది. పవర్ ప్లేలో ఇరవై ఐదు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయి తీవ్ర ఒత్తిడికి గురైన తర్వాత కూడా ఆటని పదిహేనో ఓవర్ వరకు నిలకడగా తీసుకువెళ్లాం. ఆ తర్వాత మా బ్యాటర్లందరూ తమ జోరుని ఏమాత్రం తగ్గించలేదు. ఎనిమిది మంది బ్యాటర్లు, ముగ్గురు స్ట్రైక్ బౌలర్ల కాంబినేషన్ బాగుంది. జట్టుగా మాకు ఈ వ్యూహం బాగా పనిచేస్తోంది. ఈ కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది కాబట్టి దీన్నే కొనసాగిస్తాం. నా బ్యాటింగ్ ని ఆస్వాదించాను. ఈ రోజు తీవ్ర ఒత్తిడిలో ఆడాల్సి వచ్చింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నేను చాలాసార్లు ఆడాను. నేను ముందుగా చెప్పినట్టుగా నెట్స్లో బాగా ఆడుతున్నాను. కొన్ని బంతులు ఆడిన తర్వాత నా సహజ శైలిలో ఆడుతున్నాను. గత రెండు మూడు వారాలుగా నా షాట్లని నెట్స్లో బాగా ప్రాక్టీస్ చేశాను. నెట్ సెషన్స్లో, ప్రాక్టీస్ మ్యాచ్ల్లో ఇలానే ఆడాను. ఈ మ్యాచ్లోనూ అలానే ఆడడంతో సంతోషంగా ఉంది. ఇక మా ఫీల్డింగ్ మెరుగవ్వాలి. అయితే మంచు ప్రభావం ఉన్నప్పుడు ఫీల్డింగ్లో తప్పిదాలు జరుగుతాయి. ఈ విషయంలో నా ఆటగాళ్ళకి నేను మద్దతు నిలుస్తున్నాను. అయితే ఈ ఒక్క విభాగంలో మేం మెరుగుపడాలి. మైదానంలోకి అడుగుపెట్టిన ప్రతిసారి మెరుగ్గా ఆడేందుకు ప్రయత్నిస్తాం. అభిషేక్ శర్మ మ్యాచ్కి సిద్ధమయ్యే విధానం అద్భుతం. అతను బ్యాటింగ్ చేసే తీరే కాదు, హోటల్, బస్సులో ఉన్నప్పుడు తన్ను తాను సిద్ధం చేసుకుంటాడు. ఈ చిన్న చిన్న విషయాలే మైదానంలో ప్రతిబింబిస్తాయి. అతను ఇప్పుడు తన కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటున్నాడని సూర్యకుమార్ యాదవ్ చెప్పుకొచ్చాడు.